Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజు సండే అండి. సండే రోజున అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా చాలా రోజుల నుంచి అమ్మమ్మ రమ్మని పిలుస్తుంది. ఎప్పుడు వెళ్ళినా అలా వెళ్ళి ఒక చూసి వచ్చేయడమే అవుతుంది, ఇంకెప్పుడు ఉండట్లేదని కోపడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి అయితే నేను సండే రోజున వెళ్ళాను పిల్లల్ని తీసుకొని. ఇంకా ఆ రోజున ఇంకేంటంటే ఇప్పుడు సమ్మక్క జాతర వస్తుంది కదా, ముందుగా అయితే ఇంట్లో అందరూ సమ్మక్కని చేసుకుంటారండి. కోడిపిల్లతో మొక్కి సమ్మక్క సారలమ్మని అయితే ఇంట్లోనే చేసుకుంటారు. అందుకోసం అయితే అమ్మమ్మ వాళ్ళు కూడా ఇంకా ఆ దేవుణ్ణి అయితే చేశారు. దానికోసం అమ్మ, డాడీ, పిన్ని అందరూ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చారని నేను కూడా వెళ్ళాను. ఇంకెప్పుడైతే తాతయ్య దేవుడికి మొక్కడానికి వెళ్తున్నాడు. ఇంకా కోడిపిల్లతో అయితే దేవుడికి మొక్కుతారు. ఫస్ట్ ఫస్ట్ అయితే బెల్లం శాఖ అంటే బెల్లం వాటర్ కలిపిన నీరు, ఇంకా కళ్ళుతో తెల్ల కళ్ళుతో అయితే మొక్కుతారు. ఆ తర్వాత కోడికి కూడా అవి తాగిపించి దాన్ని మొక్కి తర్వాత దాన్ని కోస్తారన్నమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళు మొక్కుతున్నారు చూడండి. ఇంకా ఇప్పుడైతే మొక్కడం అయిపోతుంది. మొక్కడం అయిపోయిన తర్వాత దాన్ని అయితే తీసుకెళ్ళి షాప్లో డ్రెస్సింగ్ చేయించుకొని వస్తారు. ఇంక మా డాడీ తీసుకెళ్తున్నాడు. అయితే ఇంకా దానికి బొట్టు పెట్టడం అనేది మర్చిపోయారన్నమాట. అందుకోసం అయితే మళ్ళీ వచ్చి బొట్టు అయితే పెడుతున్నాడు. ఇంకా అలాగే కోడిని వదిలిపెడతారు, కింద వదిలిపెడితే అది జడతివ్వాలి. జడతివ్వాలి అంటే ఇట్లా తల గట్టిగా ఊపిందంటే జడతిచ్చిందని అన్నట్టు, అప్పుడు దాన్ని కోస్తారు. అందుకోసం అయితే ఇంకా కింద వదిలిపెడితే జడతిచ్చింది. దాన్ని అయితే తీసుకెళ్తున్నాడు.
నిమ్మకాయ కాదు, చేపలు అవి. చేపలు.
వద్దు.
నువ్వు వద్దు, తాతయ్య దూరం వెళ్తాడు. ఇంకా చికెన్ తీసుకొచ్చే లోపు అయితే పూరీలు అయితే చేస్తున్నారు అమ్మ ఉన్ను పిన్ని. ఇంకా తర్వాత ఇంకా కూరలకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు.
మూలకు పెట్టేద్దాం.
ఇంకా చికెన్తో పాటు ఫిష్ కూడా తీసుకొచ్చారు.
కొంచెం మంచిగా గట్టిగా అవుతుంది.
ఇంకా మా డాడీ కోసం అయితే నేను టీ పెడుతున్నాను.
ఎండాకాలం తాగితే మంచిది, మూత్రం సాపుకుంటుంది. ఏంటిది? ఒకటి అర్థమవుతుంది.
<laughs>
బాబా నువ్వు వచ్చిందే కొంచెం, ఎందుకు వచ్చినావు మరి?
కూర కలుపుతుందమ్మా.
మంచి లేవు.
ఇంకా చిన్నప్పుడైతే ఇంకా హాలిడేస్ ఇస్తే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము.
పెట్టు మీరే కాడ.
ఇంకా ఇప్పుడైతే పెద్దగా అయ్యి పిల్లలు అయిన తర్వాత అసలు వెళ్ళడానికి కుదరదు. వెళ్ళినా అలా వెళ్ళి ఇలా చూసి వచ్చేవాళ్ళము.
కారం కాలేదా?
ఇంకా ఇప్పుడైతే అమ్మ పిన్ని వాళ్ళైతే కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నారు.
కాదు కాలేదు, ఇంట్లోనే బాగా
అందుకోసం అయితే ముందుగా కారము, మసాలాలు అవన్నీ అయితే కలుపుతున్నారు.
మూడు ఎత్తాను. అలా వద్దు,
కొంచెం వేద్దాం, నీ శ్వాస రాదు.
చేతిని కలపాలి మరి,
కలపకుండా చేతితో కలుపు.
గంటతో కలపాలి. కొంచెం అంతా పోస్తే దీనిలో ఉప్పు కూడా వేసి కలుపు. అన్నం అయిందా?
అయినట్ట. అయ్యో,
ఏమైంది? చినిగిందా?
ఇంకొక డబ్బా లేకపోయా.
పొగ సపరేట్ ఉండాలి.
ఉప్పుకు సపరేట్గా ఉండాలి. ఉంచాలి అవి కొన్ని ఉంచాలి. అసలు గిన్నెలు తెచ్చారు, ఇంట్లో గిన్నెలు లేవు. చేపల కూర దీనికి పెద్దది కావాలి.
ఇంకో గిన్నె
చేపల కూర ఇక్కడ బాగున్నది ఒకటి. కానీ గట్టిగా పెట్టి గిన్నెలు పెట్టి కానీ వస్తాను.
కింద పెట్టరా, దాన్ని సెల్ఫ్ కింద.
గిన్నెలు పెట్టి బట్టలు నీళ్ళు చేస్తే నానబెడుతుంది ఖాళీగా.
లైట్ ఇది, లైట్ ఇది.
పిల్లలే మంచిగా తిని.
లైట్ తీయాలి, తీస్తా.
మీరు ఎప్పుడు పెట్టి ఇప్పుడే పెట్టా.
ఇంతకుముందు దాకా తాతయ్య గుసగుస చెప్పిందంతా ఇంకా షాప్కి వెళ్ళి ఏదో కొనివ్వమని. సో ఇంకా వాళ్ళు కొనుక్కొచ్చుకొని అయితే తింటున్నారు ఇద్దరు.
స్పూన్ లెవెల్ మొత్తం తినుడు ఇది.
చూడండి, బయటికి వెళ్ళి నేను ఏంటి అని అడుగుతుంటే బయటికి వెళ్తున్నారు. ఇంకా తర్వాత వంటలన్నీ అయిపోయాయి. ఇంకా ఇంకా అమ్మ అయితే అందరికీ వడ్డిస్తుంది. ఇంకా మనకి ఏ పండుగ అయినా లేకపోతే ఇట్లా దేవుని చేసుకున్న ఏదైనా చుట్టాలు వచ్చినా కూడా తెల్లకళ్ళు అయితే తప్పకుండా తీసుకొస్తారు. తెల్లకళ్ళు ఈ అంటే ఈతకళ్ళు, తాటికళ్ళు. ఇప్పుడైతే మా డాడీ ఈతకళ్ళు తీసుకొచ్చిండు. మంచిది పొద్దుటిది సంథింగ్ ఏదో చెప్పేసి తాగు అని అంటుండే. పిల్లల్ని కూడా తాగమని అంటే పిల్లలు తాగట్లేదు. ఇంకా వాళ్ళైతే మజా తీసుకొచ్చుకున్నారు. ఇంకా ఇలా అందరం అయితే కలిసి కూర్చొని తిన్నాము. ఇలా అందరం కలిసి తినడం బాగుంటుంది. ఇంకా అందరం కలిసినప్పుడు అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా చెల్లెలు వాళ్ళు ఎవరు రాలేదు, అందరు వస్తే ఇంకా బాగుండేది, మా అక్క వాళ్ళందరూ కూడా. ఇంకా ఇప్పటికైనా ఆ రోజైనా బాగానే అనిపించింది. ఇంకా మేము మా వరకైతే. ఇంకా అందరం తిన్న తర్వాత ఇంకా చూడండి ఏం చేస్తుందో, మళ్ళీ ఫోన్ పట్టుకొని చూస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే అన్నీ సర్దుతున్నారు. ఇంకా ఇప్పుడు చూడండి మా అమ్మమ్మ ఏం చేస్తుందో, గిన్నెలు తోముతుంది. అమ్మ పిన్ని ఏమో కాసేపు పడుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత గిన్నెలు తోముదాంలే అని వాళ్ళు అట్లా పడుకున్నారు. చూడండి పడుకున్నారు. ఇంకా ఈ మా అమ్మ అయితే ఈమె ఏది అలా పెట్టదు, ఎప్పుడెప్పుడు క్లీన్ చేస్తూ ఉంటుంది, అస్సలు రెస్ట్ తీసుకోదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా నా బ్యాగ్ ఇది మా డాడీ తీసుకెళ్తున్నాడు. ఇంక ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను మళ్ళీ నేను.
నువ్వేటు?
ఇంకా డాడీ అయితే ఫస్ట్ బైక్ మీద అయితే వెళ్తున్నాడు.
అయ్యో, ఇది ఎలా పెట్టాలి?
సో బైక్ మీద వెళ్తూ నా బ్యాగ్ కూడా తీసుకెళ్తున్నాడు. ఇంకా మా చిన్న అమ్మాయి అయితే ఎక్కేసింది బైక్, నేను కూడా వస్తాను అని చెప్పేసి.
నువ్వు దిగు దిగు,
ఇంకా చూడండి ఎలా అల్లరి చేస్తుందో.
మాకంది
పడిపోతావు అంత దూరం. దా దిగు,
పెద్ద సీసా.
ఇంకా ఎంతకి దిగట్లేదని మా డాడీ ఒక రౌండ్ అయితే వేసుకొని వస్తున్నాడు. అయినా కూడా దిగదు అస్సలు. బలవంత.
ఇక దిగు, ఇక దిగు.
ఇక మేము వెళ్తున్నామని చెప్తుంటే అమ్మమ్మ చూడండి ఎలా సలహాలు ఇస్తుందో.
ఆ ముంగలు పోతే మరి ఇక పైన మరి పిల్లలు ఇడిచి పెట్టకు.
సరే.
ముందుకే పోను. ముందు పోతే తొంగి సుత్తే కింద పడతారు. ఎక్కారా? ముందుకే.
తాత పోయేస్తాం, వస్తాం.
ఇలా బాబు ఎక్కడాడు కదా ఇంకేంది.
సెల్లు సెల్లు ఇందులో పట్టుకున్నారు ఏది?
తిరగవచ్చు చెప్పినా పోతాను. ఏ అయితే నేను పట్టుకున్నానండి మళ్ళీ దాన్ని.
ఇలా ఎప్పుడు వెళ్ళి వచ్చినా కూడా అందరూ చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడు వచ్చారు, బాగున్నారా అని అందరూ అడుగుతూనే ఉంటారు. ఇంకా చూడండి, మా అమ్మమ్మ కూడా చాలా దూరం వరకు మాతో పాటే వస్తుంది. ఇంకా చాలామంది ఇలానే ఉంటారు కదా అమ్మలు అమ్మమ్మలు. సో మీ ఇంట్లో కూడా ఇలాంటి వారు ఉన్నారా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.